నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. మనం ప్రతి మాసంలో మారేటువంటి గ్రహాల మూలంగా కొన్ని యోగాలు వస్తూ ఉంటాయి. అలాంటి యోగాల్లో మనకి గురు పుష్య యోగం, గురు పుష్య యోగం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది అంటే, గురువు గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిసి ఉంటే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఈ గురు పుష్య యోగం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏదైనా ఉందా అంటే ఉంది అని చెప్పాలి. ఎందుకంటే గురువు అంటేనే ఒక గురుగ్రహం. ఇది ఎన్నో గ్రహాలు మొత్తం జాతకం అంతా ఒక ఎత్తుగా అన్ని నష్టాలతో కూడినటువంటి రాసుల్లో అన్ని గ్రహాలు ఉన్నప్పటికీ గురువు ఒక్కటి గనక మంచి స్థానంలో ఉంటే అన్ని పాపాలు తుడిచేసినట్టుగా వెళ్తాయని చెప్పొచ్చు. ఏ కష్టం లేకుండా ఏ నష్టం లేకుండా ఉంటుంది అని చెప్పొచ్చు. అలాంటి గురువు మరి గురువుతో పుష్యమి నక్షత్రం కలిసినప్పుడు, ఆ గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిస్తే చాలా యోగిస్తుంది అంటారు. ఏ రకంగా యోగిస్తుంది అంటే చాలా వరకు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇప్పటి వరకు పెద్దలు కనీసం ఎంతో కొంత ఒక మంచి పని చేస్తే అది బోలెడంత వ్యాప్తి చెందుతుందంట. ఒక మంచి పని మనం ఏది చేసినా అది ఇక అలాంటి మంచి పనులే చేస్తూ వ్యాపకత్వంతో బాగా వృద్ధి చెందుతుంది. ఆ మంచి ధర్మకార్యమై ధర్మస్థాపనకై ధర్మతత్వాన్ని చెప్తూ మనల్ని ఒక మంచి పేరులో నిలబెడుతుంది. ఇందుకు అనుగుణంగానే మనం ఒక పని చెప్తూ ఉంటాం. ప్రతిసారి కూడా ఎవరైనా సరే గురుపుష్య యోగం వస్తుంది అంటే, గురుపుష్య యోగం అని చెప్పుకునేటప్పుడు మనకి గురువు గురువారం రోజు మనం పుష్యమి నక్షత్రం ఉంటే అని చెప్పుకున్నాం కదా, అందులో ఆ రోజు చేయవలసినటువంటి వాటిలో ఒకటి పుణ్యకార్యాలు. చిన్న పుణ్యకార్యం చేసినా దాని ఫలితం చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే చాలా వరకు చాలామంది, ముఖ్యంగా స్త్రీమూర్తులు మాతృమూర్తులు, మనందరికీ ఇష్టమైనటువంటి మాట ఏంటంటే, ఆ రోజు ఒక చిన్న ఒక ముక్కు పుడకంత బంగారం కొన్నా కూడా అది చాలా వృద్ధి చెందుతుందంట. అంటే మళ్ళీ మనం కొనుక్కునేటువంటి అవకాశం ఎట్లా వస్తుంది? మనకు ధనం వస్తే, మనకు డబ్బులు వస్తే, ఆర్థికంగా ఎదిగితే కదా, అలాంటి ఎదుగుదల కనిపిస్తుంది. ఒక చిన్న అంటే గురు పుష్యమి పుష్యయోగం వచ్చినప్పుడు గనక ఆ రోజు ఒక చిన్న ముక్కు పుడక కొంటే తదుపరి కాలంలో మనం ఎంత ఎదుగుతాము అంటే, పెద్ద వస్తువు ఏదైనా చెప్పాలి అంటే అన్నిటికంటే పెద్దది ఓ వడ్డానం లాంటిది ఉంటుంది. అలాంటి వస్తువు కొనేంత పెద్దగా ఎదుగుతారు అన్నది పెద్దలు చెప్పేటువంటి మాట. కాబట్టి ఈ సంవత్సరం 2024 జనవరి 25 8 గంటల నుండి మళ్ళీ ఉదయం 8 గంటల నుండి మరుసటి రోజు 10 గంటల వరకు గురుపుష్య యోగం ఉంది. అంటే గురువారం మారిపోతుంది కానీ పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి గురువారం 8:30 తర్వాత మీరు ఆ రోజులో ఎప్పుడైనా సరే ఏ మంచి కార్యం చేసినా పుణ్యం పడి ఉంటుంది. ఏ చిన్న చిన్న గుండు పిన్నంత బంగారం కొన్నా కూడా అది వృద్ధి చెందుతుంది. అలాగే పుణ్యకార్యం, ఏ చిన్న పుణ్యకార్యం చేసినా, ఏ చిన్న దానం చేసినా దాని ఫలితం వెయ్యింతలు పెరుగుతుంది. కాబట్టి ఈ వెయ్యింతలు పెరిగేటువంటి పుణ్యకార్యంలో మనం పాల్గొని ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేస్తూ మీకు ఆర్థికంగా ఉంటే చక్కగా ఓ చిన్న బంగారాన్ని కొనండి. కాకపోతే ఇక్కడ అప్పు చేసి కొనేటువంటి పరిస్థితులు అయితే ఎవరు కొనాలన్నారు కదని అప్పు చేయడం, కొనాలన్నారు కాబట్టి కేజీలు కేజీలు కొనడం అక్కర్లేదు. ఈరోజు మీరు కొనేటువంటి చిన్న మెత్తు బంగారము రేపటి వృద్ధికి పనికొస్తుంది. ఈరోజు చేసేటువంటి చిన్న పుణ్యం రేపటి బోల్డంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసే ఒక చిన్న ధర్మకార్యం మనకు పెద్ద పేరు తెచ్చేంత గొప్పగా ఎదుగుతుంది. కాబట్టి ఈ గురు పుష్య యోగం వచ్చింది అనగానే జనవరి 25వ తారీఖు 8:30 తర్వాత మీరు ఏదైనా పుణ్యకార్యం చేయండి, ధర్మకార్యం చేయండి. వాటితో పాటుగా మీరు ఏదైనా కొనుక్కుంటే కొనుక్కోండి. ఇవి డేటికి కూడా అప్పులు చేయకుండా చేసినట్టయితే మీకు ఆ యోగం ఫలిస్తుంది అని చెప్పచ్చు. నమస్తే.